కాకినాడలో ఉన్నటువంటి జగన్నాథపురం బ్రిడ్జ్ దిగిన వెంటనే రైట్ తీసుకుని మూడు కిలోమీటర్ల ఫ్రంట్కి వస్తే ఒక జంక్షన్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్.
మా ఊరిలో ఉన్నటువంటి.
మనకు ఆ జంక్షన్ నుంచి లెఫ్ట్కి రైట్కి రూట్లు ఉంటాయి. లెఫ్ట్ తీసుకుంటే మనం కొవ్వూరు వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్తాము. అదేవిధంగా రైట్ తీసుకుంటే అట్టకట్ల గ్రామంలోకి వెళ్తాము. లెఫ్ట్ తీసుకుని వన్ కిలోమీటర్ మీరు ఫ్రంట్కి వస్తే వారాహి అమ్మవారి టెంపుల్ మనకి కనిపిస్తుంది. ఈ వారాహి అమ్మవారి టెంపుల్ ప్రతి బుధవారం నాడు క్లోజ్ చేస్తారంట. ఒకవేళ బుధవారం నాడు ఎటువంటి పర్వదినం అయినా ఎటువంటి పండుగలు వచ్చినా ఓపెన్ చేస్తారు. లేని ఎడల బుధవారం నాడు క్లోజ్ చేసి ఉంటుంది. శ్రీ వారాహి అమ్మవారి టెంపుల్ యొక్క విశిష్టత అదేవిధంగా నిర్మాణం గురించి మీరు తెలుసుకోవాలని ఉంటే మన ఛానల్లో స్వయంగా లక్ష్మీ ప్రసన్న గారు చెప్పినటువంటి వీడియో ఉంది, వెంటనే వెళ్ళి చూడండి. చాలామందికి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి కుదరదు కాబట్టి ఈ వీడియో తీసాము. ఒకవేళ మీకు దర్శనం చేసుకోవడం కుదిరితే తప్పకుండా కొవ్వూరి వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళండి, దర్శనం చేసుకోండి, మీ కోరికలు తీర్చుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.